దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుణ్ణి సంతోషపెట్టే గుణగణాలు మన జీవితాలలో భూమి మీద పరలోకపు వారసులుగా జీవించడానికి ఆయన బిడ్డలుగా మనము ఈ భూమి మీద జీవించే గొప్ప ప్రక్రియలో దేవుడు ఒక మాట మనల్ని ఏమడుగుతుందంటే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించు వాడై ఉన్నాడు. దేవునికి మహిమ. యెహోవా ఆనందించే పనులే చేయాలట. వేరే పని యెహోవా ఆనందించడానికి ఆస్కారం లేదు. మనము మనం ఆనందించే పనులు చేస్తాం, పక్కన వాళ్ళు ఆనందించే పనులు చేస్తాం, ఎదుటోళ్ళు ఆనందించే పనులు చేస్తాం, లేకపోతే మనకు నచ్చిన పనులు చేస్తాం. కానీ దేవాది దేవుడు అంటుండు, యెహోవా యందు ఆనందించే పనులే చేయాలి, వేరే పనులు నచ్చవట దేవుడికి. దేవునికి మహిమ కలుగును గాక. మనకి నాలుగో అధ్యాయం వచనం చూద్దాం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యకరము, ఆరోగ్యము కలగజేయును గనక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. దేవునికి స్తోత్రం. నేను నియమింపబో దినము, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మంచి దినము. దుర్మార్గులు వాళ్ళు వీళ్ళు అందరూ ఏం చేస్తారంట? కూలిపోయి కృంగిపోతారు. కానీ నా బిడ్డలైన మీరు నన్ను సంతోషపెట్టారు కాబట్టి మీ యొక్క జీవితాలలోకి నేను చేయాల్సిన ప్రతిదీ కూడా ఎంతో అద్భుతంగా చక్కగా చేశాను. దానియేలు ముమ్మారు ప్రార్థించడానికి దానియేలు దగ్గరికి వచ్చేసిందంట, సైన్ చేయడానికి, సంతకం పెట్టడానికి. ఆ ఒక్క కాగితాలు, ఆ లేఖనాలు అన్నీ కూడా తీసుకొని దానియేలుకి ఫస్ట్ ఇచ్చారట. దానియేలు మొదట సంతకం పెట్టి దానియేలు సంతకం పెట్టింది ఏంటి? రోజుకు ముమ్మారు దానియేలు ప్రార్థించేవాడు కాబట్టి ప్రార్థన చేయొద్దు, ఎవరి పేరు ఎత్తొద్దు, దేవుడి పేరు అసలే ఎత్తొద్దు అని అందులో రాసింది. అయినా సంతకం చేసి రాజుకిచ్చేసి యథావిధిగా తన ఇంటికి వెళ్ళి ముమ్మారు ప్రార్థించిందంట. యెరూషలేము తట్టి కిటికీలు తెరిచిందంట, దేవుణ్ణి సంతోషపరిచిందంట. దేవుణ్ణి సంతోషపరిచే ప్రక్రియలో దేవుడు సంతోషించి సింహాల నోర్లు మూసేసిందంట. ఎంత ఆకలిగా ఉన్నా అంట సింహాలు, ఆకలి వాటికి ఎంతో విపరీతంగా ఉంది. కానీ దానియేలు ముందు మోకరించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట, దేవా మేము దానియేలుకి హాని చేయొద్దు, మమ్మల్ని కంట్రోల్ చెయ్యి, మేము ఎక్కడ కూడా ఆవేశానికి రావద్దు అని సింహాలు ప్రార్థన చేస్తున్నాయట. దేవుడికి మహిమ కలుగును గాక. దానియేలుని రక్షించడానికి సింహాలు ప్రార్థిస్తున్నాయి. దేవునికి స్తోత్రం. దేవుని సంతోషపరిచే పని గనక నువ్వు చేస్తే, నీ కుటుంబం చేస్తే, నీవు నీ కుటుంబము తరతరాలు దేవుని దగ్గర గోజాడిన ప్రతి దాన్ని కూడా నిత్యత్వంలోనికి దేవుడు నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నిత్యత్వం ఎంతో గొప్పది, ఎంతో అద్భుతమైన ఆయన జీవితము భూమి మీద మనం జీవించడానికి దేవుడు మనకు అనుగ్రహించిండు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అన్ని రంగాల్లో బిడ్డలను ఆశీర్వదించండి. నిన్ను సంతోషపెట్టే పనులు నీ బిడ్డలు చేయగలిగేటట్టు నీ గొప్ప ఆధిక్యత బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.